హుజూరాబాద్ ఏక్ మినార్ మసీద్లో ఇఫ్తార్ మరియు విందు భోజనంలో పాల్గొన్న హుజూరాబాద్ మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ పాల్గొన్నారు. హుజూరాబాద్ nivasnews. Huzurabad పట్టణంలో ఉర్దూ భవన్ ఏరియాలో ఏక్ మినార్ మసీద్ ఆవరణలో ఉర్దూ భవన్ వాడకు చెందిన ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన రంజాన్ ఇఫ్తార్ భోజన విందులో హుజూరాబాద్ జామియా మసీద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు, ఏక్ మినార్ మసీద్ అధ్యక్షులు మొహమ్మద్ జలాలుద్దీన్ అక్బర్తో పాటు ముస్లిం మైనార్టీ నాయకులు మొహమ్మద్ అఫ్సర్, మొహమ్మద్ హబీబ్, మొహమ్మద్ సల్మాన్, మొహమ్మద్ ముష్ను, మొహమ్మద్ నవాబ్ ఖాన్, మొహమ్మద్ హుసేన్, మొహమ్మద్ సర్వర్, మొహమ్మద్ కుద్రత్, మొహమ్మద్ ఇమ్రాన్ ఖాన్, మొహమ్మద్ ఫయాజ్, మొహమ్మద్ బాబా, మొహమ్మద్ అంకుష్ మిర్జా, అఫ్జల్ బేగ్, మొహమ్మద్ ఖాజా అలీ అహ్మద్, మొహమ్మద్ యూసుఫ్ ఖాన్, మొహమ్మద్ ఖాజా పాషా, మొహమ్మద్ తౌఫీక్, మొహమ్మద్ మతిన్, మొహమ్మద్ బాషా, మొహమ్మద్ ఇర్ఫాన్, మొహమ్మద్ యాసిన్ ఖాన్, మొహమ్మద్ హుస్సేన్, మొహమ్మద్ అంజద్, మొహమ్మద్ చాంద్, మొహమ్మద్ జమీరా తదితరులు పాల్గొన్న కార్యక్రమంలో ఏక్ మినార్ మసీద్ ఇమాం మొహమ్మద్ ముజామిల్ దువా చేస్తూ అందరూ బాగుండాలని, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, చిరునవ్వులతో ఉండాలని, రంజాన్ నెలలో ముస్లిం సోదరులందరూ 5 పూటల నమాజు చదువుతూ తరావీ చదవాలని, ప్రత్యేక ఖురాన్ను సంవత్సరాలను చదవాలని, అలాగే సంవత్సరాలకు నమాజు కూడా చదవాలని, అప్పుడే అల్లా అందరినీ సుఖ సంతోషాలతో ఉంచుతాడని, మీరు చేసిన ఏమైనా తప్పులు ఉంటే ఇప్పుడు అల్లాను ప్రార్థిస్తూ నన్ను క్షమించండి అన్న అల్లాను ప్రార్థించండి. అలాంటప్పుడు అల్లా తల మీరు చేసిన తప్పులను క్షమించడానికి ప్రయత్నిస్తారని, కనుక ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు 30 రోజులు ఉపవాసాలు ఉండి రోజువారీ అల్లాను ప్రార్థన చేయాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు. రంజాన్ ఉపవాసం విడిచిన తర్వాత మగ్రిబ్ నమాజ్ తర్వాత ఏక్ మినార్ మసీద్ ఆవరణలో భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొన్ని వందలాది మంది అందరూ వచ్చి భోజనం విందు చేశారు.